Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఇక ఊరికి వెళ్తున్నాం, ఊరికి వెళ్దాం.
మనకు తెలుసా మన గురించి?
ఇగో చిన్నగాడు చేస్తుండు. చిన్నగా ఏం చేస్తున్నావురా?
ఏడా
హాయ్ ఫ్రెండ్స్, పకోడీ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకో పకోడీ చేస్తున్నాం,
తిన్నాడు ఆల్రెడీ,
ఇంకో తింటున్నాం కూడా ఫ్రెండ్స్, చూడండి.
తింటుండు ఆల్రెడీ.
అయిపోయింది తినడం.
అయిపోయింది కూడానా? అయిపోయినకి వచ్చినాయి ఇక.
టేస్ట్ కూడా చేసేసినాం అప్పుడే.
ఇంక భారీ తిని పోదాం.
నల్గొండకు వస్తుంది స్వీట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి బస్ స్టాండ్కి వెళ్తుంటే రోడ్డు మీద స్టాండ్స్ కనపడ్డాయి మాకు. ఇక వీడియో తీసుకొని కొంచెం ఇబ్బంది అవుతుందని, షేక్ గిట్లా అవుతుందని ఇక స్టాండ్లు అయితే చూస్తున్నాం, కొనుక్కుందామని రేట్ గిట్లా బార్గెనింగ్ చేస్తున్నాం. ఇవైతే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామట, ఎలా ఎలా ఫిట్ చేసుకోవాలి, ఏ విధంగా వాడాలి అని అవన్నీ పార్ట్స్ అన్నీ ఇప్పి మళ్ళీ ఫిట్టింగ్ ఫిట్టింగ్ చేసి చూపిస్తున్నాం అనమాట. మేము దాని గురించి కొంచెం వీడియో కూడా తీసుకున్నాం, ఎందుకంటే కొంచెం అర్థం కాకుంటే మళ్ళీ చూసుకోవడానికి వీడియోలు. ఇక్కడైతే చాలా ఐటమ్స్ ఉన్నాయండి, బైక్లకు కార్లకు కూడా పెట్టుకోవడానికి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి పెట్టుకోవడానికి. మేమైతే రెండు స్టాండ్లు తీసుకున్నామండి. ఒకటి రింగ్ లైట్ స్టాండ్ తీసుకున్నాం, ఇంకోటి నార్మల్ స్టాండ్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ రోడ్డు మీద అయితే చాలామంది ఆగి మరీ కొనుక్కుంటున్నారండి. ఈ రెండు స్టాండ్లు అయితే చాలా రేటు అయితే చాలా తక్కువ పడిందండి. ఇవి ఇక తీసుకొని మేమైతే బస్ స్టాండ్కి అయితే బయలుదేరుతున్నాం.
వచ్చిన
హాయ్ పోదాం పారి, బస్సు ఎల్బీ నగర్కి వచ్చినాం
ఎప్పుడు లేని సిగ్నల్ ఇప్పుడే వచ్చింది.
ఫ్రెండ్స్. ఇగో
అన్నీ అడుగుచో వెనకాల.
నల్గొండకు బయలుదేరుతున్నాం,
నా ఫోన్ ఇస్తే ఫోన్ మీరు ఇద్దరు ఫోన్, నువ్వు అన్న ఇద్దరు
నల్గొండకి వెళ్తున్నాం. మీకు
ఫోన్ అడు గట్టిగా. అమ్మ ఇద్దరిని
సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి, ఆడదాకా బస్సు ఖాళీగా ఉన్నాయి నల్గొండకు పోవడానికి ఫ్రెండ్.
చూస్తారు కదా చూడు, ఇద్దరు వాళ్ళిద్దరు
అసలు తేజగాడు చూస్తా. అండ్ ఇంటికైతే వచ్చేసినాం. టైం ఫోర్ అవుతుంది, కరెక్ట్ ఫోర్ అవుతుంది అనుకున్నాం. ఫోర్ ఇంటికి వరకు ఇంటికి ఉంటాం అనుకున్నాం. ఇంటికాడ వచ్చినాం. ఇంకో రాగానే ఫస్ట్ ఫుడ్ వేసినాం ఫిష్కి. టూ డేస్ అవుతుంది అయ్యాక ఇక ఫస్ట్ ఫుడ్ వేసినాం ఫిష్కి.
వైఫై ఆన్ చేసాం.
ఓకే అంజనా ఓకే చేస్తాం. నువ్వు ఫిష్లు చూడు, కొట్టుకొని కొట్టుకొని తింటున్నాయి ఫిష్లు ఫుడ్. టూ డేస్ అయింది కదా అయ్యాక
నల్లగానే అవుతుంది వాటర్.
కొంచెం కొంచెం two days already one day వేసిపోయినాం కదా.
వచ్చినాం ఇప్పుడే.
ఇప్పుడే వన్ డే,
వన్ డే వన్ డేనే ఆరు ఎంజాయ్ చేసింది మొత్తం.
అవును వన్ డేనే మరి.
Two days
two days కానీ టూ డేస్ కానీ మనం బయటికి వెళ్ళాలి వన్ డే.
ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాం.
దేవరకొండకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అప్పుడేమో హైదరాబాద్, ఇప్పుడేమో దేవరకొండ.
నిన్ననే వచ్చినాం హైదరాబాద్ నుంచి, ఈ రోజేమో దేవరకొండకి వెళ్తున్నాం. మళ్ళీ అది స్టేజ్ కాడ దాక్కున్నాడు, ఆడు రాండ వీడియోలో.
ఏహే మంచి
ఫ్రెండ్స్ వచ్చినాం ఇంటికి.
ఆప్షన్ అనుకున్నా, ఆడక్కడ పెట్టిర్రు అనుకున్నా.
ఫ్రెండ్స్ వచ్చినాం ఇప్పుడే దేవరకొండకి వచ్చినాం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. వాటర్ తాగండి నీకు ఆమె వాటర్ వాటర్ అంటు బస్సులో అయితే
వాటర్ వాటర్ అని మొత్తుకుంటున్నా.
బస్సులో ఒకటి వాటర్ వాటర్ అని అన్నారు.
ప్లేటు.